హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు మంచుతెరలు మినీధారావాహిక ఫోర్త్ పార్టు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. మర్నాడు ఉదయం తొమ్మిదింటికల్లా రెడీ అయ్యి క్యారిడార్లోకి వచ్చిన మధు, అతడి వెనకే లంచ్ బాక్స్ పట్టుకుని వస్తున్న సుజాత గేటు ముందు కారాగిన శబ్దం విని తలెత్తి చూశారు. మెరూన్ కలర్ బనారస్ శారీ, ఒంటి నిండా నగలతో టిప్టాప్గా ముస్తాబైన అనసూయ కారు దిగి ఒక్క పరుగున బైక్ స్టార్ట్ చేయబోతున్న మధు దగ్గరికి వచ్చి, గుడ్ మార్నింగ్ మధు గారు, మీరు నాకన్నా ముందే వెళ్ళిపోతారేమో, టెన్ మినిట్స్ వెయిట్ చేయమని ఫోన్ చేశాను, మీరేమో లిఫ్ట్ చేయలేదు. సర్లే పదండి, ఇద్దరం కలిసి నా కారులో వెళ్దాం. లిప్స్టిక్ పెదాలను సాగదీస్తూ చిరునవ్వుతో ఆహ్వానించింది. మధు ఇబ్బందిగా చూస్తూ, మీరు వెళ్ళండి మేడం, నేను బైక్ మీద వస్తాను అంటున్నా. నోనో, అదేం కుదరదు, మీరు ఎప్పుడు బైక్ మీదే కదా వెళ్ళేది, ఈరోజు దర్జాగా నా కారులో రండి అంటూ అతని చేతి వేళ్లను అంటి ముట్టనట్లు సుతారంగా తాకింది. మధు కంగారుగా పక్కకు తొలగి సరే పదండి అంటూ మొహమాటంగానే వెళ్ళి కారులో కూర్చున్నాడు. సుజాతకి ఒళ్ళు మండిపోయింది. తనకే మహా కారున్నట్లు ఎంత పొగరో. మామయ్య చనిపోయాక ఒంటి చేత్తో ముగ్గురు చెల్లెళ్ల పెళ్ళిళ్ళు చేయబట్టి కానీ, లేకపోతే ఆయన ఈ పాటి కారు ఎప్పుడో కొనేసేవాళ్ళు. ఇప్పటికైనా వెంటనే కొనమని చెప్పాలి, లేకపోతే ఈవిడగారు రోజు కారు తీసుకుని గుమ్మ ముందు నిలబడేలా ఉంది అని మనసులోనే సణుక్కుంటూ లోపలికి నడిచింది. ఎంత వద్దనుకున్నా చిన్నప్పుడు అనసూయ తన పట్ల బిహేవ్ చేసిన తీరు మాటి మాటికి గుర్తొస్తుంటే అన్యమనస్కంగానే అత్తగారికి టిఫిన్ పెట్టి పిల్లల యూనిఫామ్స్ ఐరన్ చేస్తూ కూర్చుంది. మధు ఈవినింగ్ బ్యాంక్ నుంచి రాగానే కాఫీ అందిస్తున్న భార్యతో, thank you Suja, నీ పుణ్యమాని నాకు మంచి కస్టమర్ దొరికింది, వచ్చి రాకముందే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎఫ్డీ చేసింది తెలుసా హుషారుగా చెప్పాడు. సుజాత అంటూ పెదవి విరిచింది. ఏమో బాబు, చదువుకునే రోజుల్లో తనకి నా పడే గిట్టేది కాదు. అలాంటిది నిన్న ఎంతో సన్నిహితురాలైనట్లు కారాపి మరీ పలకరించి పిలవకపోయినా నా వెనకే ఇంట్లోకి రావడమేంటో, పైగా ముక్కు మొహం తెలియని మీతో అంత చనువుగా మసలడం, తన అకౌంటు మీ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, ఇదంతా చూస్తుంటే నాకేదోలా ఉంది.
భార్య మాటల్లో అనసూయ పట్ల దురభిప్రాయం కొట్టొచ్చినట్లు ధ్వనించడం పసిగట్టిన మధు తేలిగ్గా నవ్వేసి, మరి ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడకోయ్, పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అన్నట్లు అందరూ ఒకేలా ఉండరు. పైగా మనుషుల మీద కొంతవరకు పరిస్థితుల ప్రభావం కూడా ఉంటుంది. నువ్వు పుట్టి పెరిగిన వాతావరణం వేరు. ఏజీఎం గారి గారాల కూతురివి, పుట్టింట్లో అపురూపంగా చూసుకునే అమ్మా నాన్న, ఆప్యాయత కురిపించే అన్నయ్యలు, మెట్టినింట్లో కన్న కూతుర్లా అభిమానించి చూసుకునే అత్తగారు, అమ్మలా గౌరవించే ఆడపడుచులు. ఇక మీ శ్రీవారైతే చెప్పే పనే లేదు. సుజాత చరణచారణ చక్రవర్తి కదా. వడ్డించిన విస్తరలాంటి నీ జీవితంలో ఎలాంటి ప్రతికూల భావాలు చోటు చేసుకునే ఛాన్సే లేదు. మరి ఆవిడ పరిస్థితి ఏంటో? ఒకప్పుడు నిన్ను చూసి అసూయపడ్డ తను ఈరోజు నీ ముందు ఇంత ఆడంబర ప్రదర్శన చేస్తుందంటే నాకైతే ఎందుకో ఇదంతా మేడిపండు చందల్లా అనిపిస్తోంది. ఏదైనా వాటి వల్ల మనకొచ్చే నష్టమేం లేదు. తనేం మన చుట్టం కాదు కదా. ఇక ఈ విషయం గురించి నువ్వు అతిగా ఆలోచించడం మానే. భర్త మాటలకు సుజాత సాలోచనగా తలూపి వెంటనే ఏదో గుర్తొచ్చినట్లు కళ్ళు పెద్దవి చేసి, రాత్రి నేను ఒక విషయం చెప్పబోతే మీరు అస్సలు మాట్లాడనివ్వలేదు. ఒకసారి మా స్కూల్లో ఏం జరిగిందో తెలుసా? లీజర్లో ఫ్రెండ్స్ అంతా గ్రౌండ్లో ఆడుకుంటుంటే నేను ఒక్కదాన్నే క్లాస్లో కూర్చుని నోట్స్ రాసుకుంటున్నాను. ఎప్పుడొచ్చిందో తెలియదు, ఆ అనసూయ మెల్లగా నా వెనక బెంచి మీద కూర్చుని చిన్న కత్తెరతో జడ కట్ చేయబోయిందిట. ఇంతలో నా బెస్ట్ ఫ్రెండు సీత క్లాస్లోకి రావడం చూసి కంగారు పడి వదిలేసి బయటికి పారిపోతుంటే సీత వెంటనే అనసూయ చేతిలో ఉన్న కత్తెరకేసి సైగ చేసి చూపించి, సుజా, ఆ చుప్పనాతి నీ పొడుగాటి జుట్టు చూసి ఎప్పుడు కుళ్ళుకుంటూనే ఉంటుంది. కానీ ఈరోజు మరీ ఇంత చండాలంగా బిహేవ్ చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు అంటూ ఆ విషయం చెప్పింది. నాకెంత అసహ్యం అనిపించిందో మాటల్లో చెప్పలేను. ఆ రోజు నుంచి ఎప్పుడూ తనకి దూరంగా కూర్చునేదాన్ని. తను కన్నంలో తేలుకుట్టినట్లు ఆ రోజు నుంచి నా జోలికి రావడం మానేసింది. ఇప్పుడు తన ధోరణి చూస్తుంటే మళ్ళీ రోజు ఏదో సాకుతో రాకపోకలు సాగించి ఎలాంటి వెర్రిమర్రి వేషాలు వేస్తుందో అన్నదే నా భయం అంటూ దిగాలుగా చూసింది. భార్య చెప్పింది విని మధు ముందు కొంచెం షాక్ తిన్నా వెంటనే తేరుకొని, ఏదో తెలిసి తెలియని వయసులో ఓ తుంటరి పని చేసిందని ఇప్పుడు అలాగే ఉంటుందనుకోవడం కరెక్ట్ కాదేమో సుజా. స్కూల్లో ఆ ప్రవర్తన కారణం నువ్వే చెప్పావు కదా. ఇప్పుడు తను చిన్నపిల్ల కాదు, పైగా అలాంటి బీద స్థితిలోనూ లేదు. కాబట్టి మరీ అంత నెగిటివ్గా ఊహించుకోకు. ఎంతైనా నీ క్లాస్మేట్ కదా. మెల్లగా నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. సుజాత అలాగే నన్నట్లు తలూపి, మీరు చెప్పింది నిజమేలేండి. ఇప్పుడు తనకేం బాధలుంటాయి? పెద్ద పెద్ద బంగ్లాలు, ఖరీదైన కార్లు, నౌకర్లు, మహారాణిలా బ్రతికేస్తుంటే.
మనల్ని చూసి అసూయపడే కర్మ తనకేంటి? కాకపోతే ఆ మాటల్లో చూపుల్లో గర్వం అహంకారమే నాకు నచ్చలేదు. అందుకే కాస్త దూరంగా ఉండటమే మంచిదనిపిస్తుంది. మీరు గొప్ప కస్టమర్ కదా అని నెత్తికెక్కించుకోక ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి, గట్టిగానే హెచ్చరించింది. సుజాత అనుకున్నట్లు అనసూయ ఆనందంగానే ఉందా, లేక మధు ఊహిస్తున్నట్లు ఆమె ప్రదర్శించే ఆడంబరం మేడిపండు లాంటిదేనా? అసూయ మాటున దాగిన చేదు వాస్తవం ఏంటో తెలుసుకోవాలంటే కథ చివరి భాగం వరకు మీరు అస్సలు మిస్ కావద్దు. ఇప్పటికీ లైక్ కొట్టి కామెంట్ పెట్టి తర్వాయి భాగం వచ్చే వరకు వెయిట్ చేయండి. సెలవు. Thank you.